కృష్ణమురళి గారు చూడండి,
ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు.
చూడు ఎగిరెగిరి పడుతున్నాడు పోసాని కృష్ణమురళి.
దరిద్రపు నా కొడక,
చూడండి,
నా భార్య నేను మాట్లాడేందుకు నేను ఏమైనా అడుగుతున్నా?
చూడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నాడు.
ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానం అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అందుకని లిమిట్ అనలేకపోతున్నా.
అవునవును బ్యాక్, అవునవును అవును, మంచిది మంచిది,
నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవారిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు?
అవును
నువ్వు పుల్లకి చీర కట్టినా ఇదే చీర చూస్తావు అమ్మాయి ఏమనని.
అవును చూడు,
నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు.
అది
డబ్బు సంపాదించా, కానీ నా కొడుకులు గొప్పతనం నేను సంపాదించలేకపోయాను.
ఇప్పుడు
ఎన్నాళ్ళు ఈ ఆరాటం?
అప్పుడు అలా మాట్లా, ఇప్పుడు చూడండి
అప్పుడు అనుకున్నా, ఓకే రాజకీయాలు బాగు చేయడానికి చాలా మంది ఉన్నారు, చెడగొట్టడానికి అంతే మంది ఉన్నారు. కాబట్టి ఈ ఇక్కడి నుంచి నేను చచ్చిపోయేదాకా నా కుటుంబం కోసమే నేను పాటుపడాలనుకుంటున్నా, నా బిడ్డల కోసం, నా భార్య కోసం. ఇంతే తప్ప నేను ఎవరన్నా తిట్టారనో, ఎవరు నా కేసులు పెట్టారనో I don't care. పోసానికి వాడు కొట్టాడు, చంపాడు వచ్చబోసేవాడా పోసాని కృష్ణమురళి మీకు తెలుసుగా, నలభై ఏళ్ళ నుంచి నేను మీకు తెలుసు. నాకు నేనేం చేస్తున్నాను ఈ రెండు రోజులు నా నా కొడుకే నన్ను నాకు బాధ వేస్తుంది ఎప్పుడు ఇంత నేను అగ్నిగా నా ముఖం నాకే కనపడుతుంది. పిల్లోడు క్వశ్చన్ చేస్తే రెండు రోజుల నుంచి ఇదే క్రైయింగ్ లైక్ ఇది చాలా చాలా కన్నీళ్లు పెట్టలేదు.
కనపడదన్నా. జగనన్న దగ్గర డబ్బులు తీసుకుంటే అప్పుడు కనపడలేదన్నా, పవర్ పోయినాక ఇప్పుడు కనపడుతుందన్నా.
కానీ నేను చదువుకునేంతగా ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేకపోయాను.
పోసాని కృష్ణమురళి అన్న ఎవరికైనా అంతే అన్నా.
అందుకని ఇక్కడ నుంచి నా నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసమే నా జీవితాన్ని అంకితం చేసుకున్నాను.
అప్పుడు లేరన్నా బిడ్డలు, అప్పుడు కనపడలేదామన్నా బిడ్డకు.
నేను చంద్రమోహన్ రెడ్డి గారు, I love you. మీరు నన్ను ఎంతో ఆదరించారు.
డబ్బులు తీసుకున్నావు కదా బాగానే, మంచిగా తీసుకున్నావు కదన్నా డబ్బులు.
నాకు ఎమ్మెల్సీ ఇస్తాను, రాజ్యసభ ఇస్తాను, ఎమ్మెల్యే ఇస్తాను, ఏమైనా నేను ఇచ్చాను, వద్దని చెప్పాను.
అవునన్నా అవునన్నా.
ఆయన నన్ను ఒక తమ్ముళ్ళలాగా బాగా చూసుకున్నారు, అభినందించారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో గొప్పగా గౌరవించారు, అది మీకు తెలుసు. మీకోసం రెండు లక్షలు నా ఓన్ డబ్బుతో ఫుల్ పేజీ మీ గురించి రాశాను.
చూడు ఇప్పుడు
నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పనులు అని అట్ట లిస్టులు కూడా రాశాను.
చూడు
మళ్ళీ మీరు పొరపాటు చేసినప్పుడు మళ్ళీ విమర్శించాను.
చూడు
దాని గురించి ఇప్పుడు నాకేం బాధ అయితే ఏం లేదు. కానీ
ఇప్పుడు చూడు పోసాని కృష్ణమురళి అన్నకు కుటుంబము ఇప్పుడు వచ్చిందంట, ఇంతకుముందు రాలేదంట. ఇట్లే ఉంటాయి, మన నోరు ఉన్నదని ఎలా అంటే మాట్లాడితే అలాగే ఉంటుంది. Thank you.